Don Media కు స్వాగతం. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మన ద్వేయం, పత్సమట్ల ధర్మరాజు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. జనంలోకి జనసేన కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉంగుటూరు మండలం చేబ్రోలు గ్రామంలో పత్సమట్ల ధర్మరాజు పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామ జనసైనికులతో పాటు ఇంటింటికి వెళ్లి స్థానికంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. జనసేన పార్టీ సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజలకు వివరించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కరువైందని, ఆంధ్రరాష్ట్ర ప్రజలు రాజధాని ఏదో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నారని, పోలవరం నిర్మాణం ఆగిపోయిందని మండిపడ్డారు. ప్రస్తుత ప్రభుత్వం అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టేలా చేసిందని అసహనం వ్యక్తం చేశారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సకాలంలో జీతాలు కూడా చెల్లించకుండా వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలియజేశారు. గ్రామాలకు కనీస సౌకర్యాలు అయినటువంటి రోడ్లు, డ్రైనేజీలు కూడా వేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలలో మోసాన్ని ప్రజలకు వివరించారు. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో వైసీపీని గద్దె దించటానికి జనసేన, టీడీపీ నాయకులు కలిసి పని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు పంది రాంబాబు, భీమడోలు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు ప్రత్తి మదన్, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు నగరపాటి పణీంద్ర, కలిగట్ల సత్యనారాయణ, వీర మహిళా చవ్వాకుల లీలా, సూరత్తుల అయ్యప్ప, ఇల్లిందల సురేష్, ఓదురి మణికంఠ, ఆకుల సతీష్, బలిరెడ్డి భాస్కర్ మహేష్, అమర్, సోలాపూర్ మూర్తి, అబ్బిరెడ్డి గంగాధర్, గాలి శ్రీను, ముంగమూరి నరేంద్ర, గంటా అబ్బాస్, ఇంటి మంగరాజు, మద్దాల ఉమ, గెద్దాడ కళ్యాణ్ చక్రవర్తి, ఇందుగుల శ్రీను, కామిశెట్టి శేషు, చిటికిన అంజిబాబు, కొమ్ము పెద్దిరాజు, నేర్సు శ్రీను, గొల్ల వినోద్, వెజ్జు రాంబాబు, మైలవరపు సురేంద్ర, కోటి శ్రీను, మీసాల హరిబాబు, కొల్లేపల్లి ప్రసాద్, లంక రాంబాబు, గౌతు వెంకన్న, వర్దినేడి సాయి తేజ, పప్పోప్పుల శ్రీను, కళ్యాణ్ వర్మ, మానికల హరీష్, బ్రహ్మం, మాకే చింతయ్య, టీడీపీ నాయకులు ఎర్రం రాజు, గుబ్బ మాణిక్యాలరావు, సండ్రాని సత్యనారాయణ, కూన రమేష్ మరియు నియోజకవర్గం జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, గ్రామ జనసైనికులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.